కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం బాన్సువాడ పట్టణ కేంద్రంలోని శ్రీనివాస ఫంక్షన్ హాల్లో బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి, నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి, కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కైలాస్ శ్రీనివాస్, పిసిసి సంస్థాగత అబ్జర్వర్లు సత్యనారాయణ గౌడ్, వేణుగోపాల్ యాదవ్, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ నాయకత్వం పోతుంది. తిరిగి గెలిచినోనే సీనన్న కానీ మేము కానీ జెడ్పీటీసీ ఉన్నాడా, ఎంపీటీసీ ఉన్నాడా, సర్పంచ్ ఉన్నాడా అని పిలవాల్సిన పరిస్థితి వస్తుంది. మీరందరూ గుర్తుంచుకొని ఇందులో ఉన్న మనమే గెలిస్తే పరాయోడు మన పార్టీకి రాకుండా దానికి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గుర్తుంచుకొని రేపు ముందుకెళ్లాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తూ, స్థానిక సంస్థల్లో పోచారం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని సీట్లను మనము గెలిచి రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇచ్చే బాధ్యతను మనం అందరం తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఎవరి మనసులో నేను చెప్పింది ఏంటంటే, మీరు గ్రామాలలో కలిసిపోతే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలకు ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే గ్రామాలలో మీకు 30 సంవత్సరాల వైరం ఉంది. ఇక్కడ మీకు 30 సంవత్సరాల వైరాన్ని తగ్గించుకోవాలంటే గతంలో పాలన.
3500 డబుల్ బెడ్రూమ్లు మన ఇందిరమ్మ ఇల్లు మన కాన్స్టిట్యున్సీకి ఇవ్వడం జరిగింది. ఇంకొక 5-6 వేలు అయితే మన నియోజకవర్గం మొత్తము పేదవారు, ఇల్లు లేని పేదవారు అనేటోళ్ళు ఉండరు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. పక్కనే వేరే నియోజకవర్గంతో పోల్చుకుంటే మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలు చాలా అదృష్టవంతులు. అది ఎందుకంటే మనకి మంచి నాయకుడు, మనసున్న నాయకుడు, మంచి దేవుడు లాంటి నాయకుడు మన పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ బాన్సువాడ నియోజకవర్గంలో ప్రజలు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ అదృష్టవంతులు. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి నిన్ననే ఒక జీవో రావడం జరిగింది మన బాన్సువాడ నియోజకవర్గానికి. ఇంటిగ్రేటెడ్ ఎడ్యుకేషనల్ హబ్ ఇవ్వడం జరిగింది ఒక 200 కోట్లతోని. రోడ్ల పనులు కొత్తగా శాంక్షన్లు వచ్చినాయి మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మన బాన్సువాడ నియోజకవర్గంలో జరుగుతున్నాయి. మరి ఏ విధంగా అయితే మేనిఫెస్టో ప్రకారం మాట ఇవ్వడం జరిగిందో 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. మరి రైతు భరోసా పేరు మీద కూడా ఎకరానికి 15,000 ఇస్తామని చెప్పారు. అది కూడా ఒక పంట ఇవ్వడం జరిగింది. మరి ఉచిత బస్సు అని చెప్పారు, ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది. మరి ఉచిత కరెంటు కూడా 200 యూనిట్ల వరకు ఇస్తా అని చెప్పడం జరిగింది. అది కూడా ప్రభుత్వం ఇస్తున్నది. ఇందిరమ్మ ఇల్లు మరి ప్రతి వ్యక్తికి 5 లక్షల చొప్పున ప్రతి ఇంటికి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.